లక్ష్మణుడను
నా నామము లక్ష్మణుడను.
మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా.
మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా.
మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా.
మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగా రాజపుత్రుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
పాత్రుడు రాముల యాజ్ఞను నిరతం
అరే పాత్రుడ రాముల యాజ్ఞను నిరతము
స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసిరి లక్ష్మణుడందురు.
పాత్రుడు రాముల యాజ్ఞను నిరతం స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు.
పాత్రుడ రాముల యాజ్ఞను నిరతము స్తోత్రము చేసిరి లక్ష్మణుడందురు.
శుభగాత్రుడా
మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
శ్రీరాముల సోదరుడను నా నామము లక్ష్మణుడను.
శ్రీరాముల సోదరుడను నా నామము లక్ష్మణుడను.
నా నామము లక్ష్మణుడను.
నా నామము లక్ష్మణుడను.
సేవక
అయ్యా, మీ యొక్క నామము, మీ యొక్క పూర్వస్థితి, మీ సవిస్థానం విన్నవించుము స్వామి.
పాతగూడు నుంచి వచ్చిన కళాకారులు స్టేజ్ పైకి రావాలని ఆహ్వానిస్తున్నాము.
మా వృత్తాంతము తెలియమంటుగా అయోధ్య మహానగరం పరిపాలించు దశరథ మహారాజు గారి చిన్న భార్యకు సుమిత్రాదేవి గర్భమున జన్మించిన నా నామము లక్ష్మణుని అందురు కదా.
అయ్యా విన్నవించుము. అయ్యా దశరథ రాజు గారు, నీ యొక్క నామం లక్ష్మణుడు ఇప్పుడు ఎచ్చడికి పోతున్నారు స్వామి?
ఇంకా చెప్పవాలేనా, మా సహోదరులు శ్రీరామచంద్రుడు, భరతరాజేంద్రుడు, చిన్నవాడు నా తమ్ముడు శత్రుఘ్నుడు కలరు.
అయ్యా శ్రీరామచంద్రుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇప్పుడు వస్తానరా?
అవును, ఇప్పుడు వస్తారు. నా తర్వాత మా అన్నయ్య భరతరాజేంద్రుడు, శత్రుఘ్నుడు కూడా వస్తారు.
వస్తానరా?
అవును, మా నాయనగారు దశరథుని దగ్గరికి వెళుతున్నారు.
సరే చిత్తము స్వామి, వేంచేయుడు.
రాజా రామచంద్ర
కేందో వదనుడరా
కైక కుమారుడ ధీరుడ శూరుడ
కైక కుమారుడ ధీరుడ శూరుడా.
ఆకటము గణను భరతుండందురు
ప్రాకటము గనను భరతుండనచును
చేకొని పిలుతురు లోకము లోపల
చేకొని పిలిచెరు లోకము లోపల.
ఆకేందు వదనుడరా
రాకేందో వదనుడరా
కైక కుమారుడ ధీరుడ శూరుడ
కైక కుమారుడ ధీరుడ శూరుడా.
ఆకేందు వదనుడరా
రాకేందో వదనుడరా
శ్రీకరుడను శుభకరుడను గనుడరా
శ్రీకరుడను శుభకరుడను గనుడరా.
ఆకేందు వదనుడరా
వదనుడరా.
రే సేవక,
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
అయిపోయింది. పైగా పై పై
నా యొక్క నామము తెలుపమంటివా?
అయ్యా,
ఆ అయోధ్య రాజ్య పరిపాలకుడు
ఇట్రా గిరా ఇట్రా.
అయోధ్య నగరం పరిపాలన చేసి
దశరథ మహారాజు గారి యొక్క ముద్దుల భార్య అయిన కైకాదేవి గర్భమున జన్మించిన వాడను.
అయ్యా నీ యొక్క నామము
నా యొక్క నామము భరతుడందురు.
అయ్యా భరత రాజేంద్రుడు.
అలాగే ఆ మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు నా యొక్క అన్నయ్య, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు నా యొక్క తమ్ముళ్ళు.
అయ్యా మీ అన్నయ్య లక్ష్మణుడు, చిత్రాగ్ని,
అలాగే కౌసల్యాదేవి నా పెద్దమ్మ, సుమిత్రాదేవి నా యొక్క చిన్నమ్మ,
పెద్ద తల్లి కౌసల్యాదేవి, చిన్నమ్మ, మీ తల్లి కైకేయి.
కైకేదేవి మా తల్లి.
ఇప్పుడు ఎచ్చడికి పోతున్నారు స్వామి?
నా యొక్క తండ్రి గారు రాజమందిరానికి వెళ్తున్నాను.
సరే చిత్తం స్వామి, వేంచేయండి.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజుకి.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్ కే, శ్రీ వశిష్ఠ మహర్షికే. నేనే చిత్రాజ్ఞుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే చిత్రాజ్ఞుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
మానక చెప్పితి దానవులాను,
మానక చెప్పిది దానవులాను,
మానక చెప్పితి దానవులాను,
మానక చెప్పిది దానవులాను,
రణమున గూల్చటి రాజకుమారుడా,
రణమున గోచడి రాజకుమారుడా,
రణమున గూల్చటి రాజకుమారుడా,
రణమున గోచడి రాజకుమారుడా,
నేనే చిత్రాజ్ఞుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
రాముల రక్షక స్వామిని నమ్మిన.
రాముల రక్షక స్వామిని నమ్మిన.
రే సేవక,
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
మా యొక్క పట్టణమైన అయోధ్యపురి పట్టణము,
అయ్యా, మీ పట్టణము అయోధ్యాపురి పట్టణము, మీ తండ్రి పేరు దశరథ మహారాజు గారు.
మా యొక్క తండ్రి గారైన దశరథ మహారాజు, నేను సుమిత్ర గర్భజన్మితుడను.
అయ్యా, సుమిత్ర గర్భవాసమందు ఉద్భవించిన వాడవు.
నాకిద్దరు పెద్ద తల్లులు కలరు, కైకాదేవి, కౌసల్యాదేవి.
వారి యొక్క నామము కైక కౌసల్య.
నాకు ముగ్గురు అన్నదమ్ములు కలరు, శ్రీరామచంద్రుడు, భరతరాజేంద్రుడు, లక్ష్మణుడు మా యొక్క అన్నయ్యలు.
వారి యొక్క నామము శ్రీరామచంద్రుడు, భరతుడు, లక్ష్మణుడు. మీ అన్నయ్యలు ముగ్గురు.
నా యొక్క నామమైన
నీ యొక్క నామము శత్రుఘ్నుడు.
శత్రుఘ్నుడు అంటారు.
అయ్యా, నీ భార్య పేరు?
ఏం పలుకుచుంటివరా సేవక?
అయ్యా,
మేము బాలకులమే.
ఇంతవరకు పెళ్లి కాలేదా?
కాలే, మేము బాలకులమే.
అయ్యో, పెళ్లి అయింది అనుకుంటున్నా. సరే జానదేవి పెళ్లి అయింది, కానీ కొడుకులు బిడ్డలు ఎంతమంది అయ్యా?
ఏం పలుకుచుంటివరా సేవక? నేను దృంచువాడను.
అయ్యా, ఇప్పుడు కొడుకులు బిడ్డలు లేరు. అయ్యా, ఎచ్చడికి పోతున్నావు?
మా యొక్క తండ్రి గారి మందిరం వద్దకు వెళ్తాం.
అయ్యా, ఏడు దీడిగా ఏడు పెట్టినా మీరు మిమ్మల్ని నలుగురిని మీ యొక్క గురువు గారు శ్రీ రాజారాం.
భరతుని లేదుగా మరి. సార్
కూర్చో అందరూ.
నాయన గారు మీకు ఇదే వందనములు కదా.
ఇదే వందనం.
నాయన చల్లగా వర్ధిల్లు కదా నాయన. కుమారులారా చల్లగా వర్ధిల్లు నాయన.
అలాగే తండ్రి. నాయన గారు
నాయన గారు.
కుమారులారా మిమ్మల్ని కన్నందుకు, కుమారులారా మిమ్మల్ని కన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉండేది కదా నాయన. రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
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 రారా కుమారా చారా జన కూడాను.
రారా కుమార ఆచారాజన కూడాను.
రారా కుమారా చారా జన కూడాను.
రారా కుమార ఆచారాజన కూడాను.
వీరులు రణశూరులు గుణవారలు మా దొరలు మీరు.
వీరులు రణతూరులు గుణవారలు మా దొరలు మీరు.
వీరులు రణశూరులు గుణవారలు మా దొరలు మీరు.
వీరులు రణతూరులు గుణవారలు నా దొరలు మీరు.
దండిగా మేము గంటి నీ వార్త నిండి ఉంటిని.
దండిగా మేము గంటి మీ వార్త నిండి
వార్త నిండి ఉంటిని.
వార్త నిండి ఉంటిని.
పుండారి కాక్షగంగ కొండ మీ అండనుండ.
పుండారి కాక్షగంగ కొండ మీ అండనుండ.
పుండారి కాక్షగంగ కొండ మీ అండనుండ.
తాళం పడికే.
పుండారి కాక్షగంగ కొండ మీ అండనుండ.
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
రక్షణిదే ఘనశ్యామ.
రక్షణిదే ఘనశ్యామ.
ఆహా కుమారులారా, మిమ్మల్ని కన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది కదా నాయన.
ఆహా నాయన గారు, ఆహా నాయన గారు అలాగేనా?
అవును కదా, ఇప్పుడే సభకెళ్ళి పంపాలండి.
అలాగే నాయన గారు.
Mike mike. లంకాధిపుడను రావణ సూరుడ శంకర భక్తుడ లంక చరిత్రుడ, శంకర భక్తుడ లంక చరిత్రుడ, శంకులోక రవి చంద్రవాసుల బింకమర్తి మీరు వంకదనుంటిరా, బింకమర్తి మీరు వంకదనుంటిరా. మాయాసూరుని పుత్రిక మండోదరి నా భార్యయురా, మండోదరి నా భార్యయురా. తల్లి కేకసుదేవియురా నా తండ్రి విశ్వ బ్రహ్మయురా, తండ్రి విశ్వ బ్రహ్మయురా. నవగ్రహములను బట్టి తెచ్చి భవనముల కొలువు ఉంచితిరా, భవనముల కొలువు ఉంచితిరా. 33 కోట్ల దేవతల గట్టిగానే తెరపట్టితిరా, గట్టిగానే తెరపట్టితిరా. ధనుజ కులంపున పేరు వహించిన ధనుజరాజులోనే వినరా, ఆ ధనుజరాజులోనే వినరా. శంభుని విక్రమోడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా, ఆ తమ్ముడు కుంభకర్ణుడురా. దేవేంద్రాదుల విభమ్ము దుంచిన విభీషణుడు చిన్న తమ్ముడురా, ఆ విభీషణుడు చిన్న తమ్ముడురా. శృంగారం పుగవలముల తిరిగటి సుగంధి నాదకు చెల్లెలురా,
సుగంధినాథకు చెల్లెలురా. ఇంద్రుడి రణముల గెలిచిన సూర్యుడు ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు. ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు. ఇచ్చితి లోపల దక్షయ లంకకు అక్షయుండు నా చిన్ని కుమారుడు. అక్షయుండు నా చిన్ని కుమారుడు. చుట్టు సముద్రము నట్ట నడుమయ లంకానేలే రాజునురా. లంకానేలే రాజునురా. లంకానేలే రాజునురా. భార్యలు 20,000 పుత్రులు శౌర్యమంత లక్షలు 10,000రా. శౌర్యమంత లక్షలు 10,000రా. మరుమరు మరుమరు లెక్కింపగ వనజాక్షునకై నన్ను సౌఖ్యంబ. వనజాక్షునకై నన్ను సౌఖ్యంబ. లంకాధిపుడను రావణ సూర్యుడ శంకర భక్తుడ లంక చరిత్రుడ. శంకర భక్తుడ లంక చరిత్రుడ. ధరణి కల్ప గురిధాముడైన శివశంకరుని దలిచెదరా. శివశంకరుని దలిచెదరా.
అయ్యా
ఏం మంత్రి?
అయ్యా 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 నీ బాంచన్ బాగా బెదిరియకే.
ఏమిరా?
బాగా బెదిరితే చిన్నప్పుడు మా అవ్వ కడుపులో నల్ల పెట్టింది, నల్ల కుళ్ళైంది, పాయింట్ పదనైంది. అయ్యా నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
ఒరేయ్ ఒరేయ్
అయ్యా
హర వీర భయంకరుడను, అసమాన తేజ విలాసుండను, చండ ప్రచండ మార్తాండ అభక్త విక్త పరాక్రముడను, మండోదరి మనోహరుడను, లంకాపురి అధ్యక్షుడను, బ్రహ్మలకే బ్రహ్మను, రావణ బ్రహ్మను. లంకాపురి తీసుండా రావణాసురుండా. ఒరే మంత్రి,
అయ్యా
ఇంకా తెలుగు విని తట్టుకోగలవా నీవు?
అయ్యా అయ్యా, చిన్నప్పటి కాడికి వెళ్ళి మీ సేవ చేసుకుంటా నీ కళ్ళమ్మ కూడా పెరిగిన కొద్దిగా కొద్దిగా బాగా తట్టుకుంటా కాదు పంచను.
ఒరేయ్,
అయ్యా.
33 కోట్ల దేవతలు తెరబట్టేవాడు.